సమాజం పట్ల, పర్యావరణం పట్ల మన బాధ్యత ఇంతేనా? భక్తి అనే మాటకు అర్థం ఇదేనా? tirumala మెట్లదారిలో అడుగడుగునా బాధాకర దృశ్యాలు. పుణ్యం సంపాదిస్తున్నామనుకుని మనం తినే పదార్థాలు కొని మరీ వన్యప్రాణుల్ని పోషిస్తున్నాం. మనం తినే కుర్కురేలు, లేస్, చిప్సు, పల్లీలు, బఠానీలు, బిస్కెట్స్తో వాటి ఆరోగ్యం ఏం కావాలి? వన్యమృగాలు, ప్రాణులుండే అడవిలో మనం మన అవసరాలు మొక్కుల కోసం వెళుతున్నాము అనే స్పృహ కూడా లేకుండా వాటి ఆహారం సొంతంగా అవే సంపాదించుకుంటాయి. వాటిని ఏడిపించడం, ఆట పట్టించడం చట్టప్రకారం నేరమని ఎక్కడికక్కడ బోర్డులు పెట్టున్నా పట్టించుకోం. సెల్ఫీలు, వీడియోల మత్తులో తోకలాగేవారొకరైతే కొమ్ములుంచి ఫోటోలు దిగేవారు మరికొందరు. గుంపులు గుంపులుగా మనం పెట్టే ఆహారపు మత్తులో తమ ఆహార అన్వేషణ కూడా మరచి ఆ మూగజీవాలు ఎదురు చూస్తున్నాయి అంటే తప్పెవరిది? వాటిని ఆహారంగా తీసుకునే పులులు, మృగాలు అడవి దాటి బయటకొచ్చి ఏ పాపం తెలియని సామాన్యులపై దాడికి దిగుతున్నాయి. మా ఒక్కరి వల్లే ఇంత నష్టం జరిగిపోతోందా అని మనం అనుకుంటాం. ఒకరు రెండు, రెండు పది, పది వంద, వంద వేలు అయితే పరిస్థితి ఏంటి? నష్టం ఎవరికి? మన గొయ్యి మనమే తవ్వుకుంటున్నామని ఎందుకు మరిచిపోతున్నావు మిత్రమా? ముందు సమాజం, జీవులు, వన్యప్రాణులు, ప్రకృతి పట్ల మనం బాధ్యతగా ఉంటే దైవం ఏడు కొండలు దిగొచ్చి నిన్ను హత్తుకుంటుంది. లేదా ఏడు కొండలవాడే కన్నెర్ర చేస్తే మెట్ల దారే మూసివేసే పరిస్థితి రావచ్చు. అధికారులు వాళ్ల పని వాళ్ళు చేస్తారు. భక్తులుగా మన బాధ్యత మనం నిర్వర్తిద్దాం. ఏమంటారు?